అమ్మ, ఈరోజు వినాయక చవితి, వినాయక చతుర్థి అంటాం కదా, అందరూ జరుపుకునే పండుగ ఇది. మనకి పూజా కార్యక్రమం అంతా చూద్దాం రండి. ఓకేనండి, ఇప్పుడు పప్పు ఉండ్రాళ్ళు ఉడుకుతున్నాయి. కాసేపాకి బెల్లం వేయటం, వాటిని కూడా దించేయటం సరిపోతుంది. ఇప్పుడు కుడుములు ఎలా ప్రిపేర్ చేయాలో చెప్తాను. కుడుములు కూడా ఇప్పుడే చేస్తున్నాను. పెద్ద కుడుములు కూడా దేవుడి దగ్గర సమర్పించి మనం ప్రసాదంగా తీసుకోవడం జరుగుద్ది. ఫస్ట్ ఒక్కొక్కటి పెట్టేసేద్దాం అమ్మ. లోపల చూడండి, వాటర్ కాగింది, నీట్గా పెట్టుకోవటం. ఉన్న వాళ్ళకే పెట్టడంలో అర్థం ఏముంటుంది చెప్పండి? అది లేని వాళ్ళకి పెడితే సంతోషంగా ఉంటుంది. వినాయకుడు కథ విని తల మీద అక్షంతలు వేసుకుంటే చాలా చాలా మంచిది. నాకు నచ్చిన విధంగా నా స్తోమతకు తగ్గట్టుగా పూజా కార్యక్రమం అయితే జరిగింది. చాలా బాగా చేసుకున్నాం, చాలా హ్యాపీ. హాయ్ అండి, మీ వాడిని, మీ అందరి వాడిని, మీ Vijay Kolagani. అమ్మ, ఈరోజు వినాయక చవితి, వినాయక చతుర్థి అంటాం కదా, అందరూ జరుపుకునే పండుగ ఇది. మనకి వినాయక చవితి పండగ చేసుకున్న వాళ్ళకి కానీ కాదు, చేసుకోవాలని కాదు, ఎవరికైనా సరే ఆ దేవుడు చల్లగా మనల్ని కాపాడాలని కోరుకుందాం. ఎల్లవేళలా మనకు అండగా ఉంటూ మనకి మంచి చేకూర్చాలని కోరుకుందాం అమ్మా. ఈ రోజున విజయవాడ పరిసర ప్రాంతాల్లో జరిగిన అన్యాయం గురించి మనందరికీ తెలుసు, చూస్తున్నాం టీవీల్లో. ముఖ్యమైన విషయం ఏంటంటే, నా తరఫు నుంచి నేను ఎంత సహాయం అందించగలను అది అందించడం జరిగింది. ఇంకా చేస్తాను, నాకు అవకాశం ఇస్తే దేవుడు. ఎనీవేరా మనం పూజలు చేసుకుందాం, ఆ భగవంతుడు అందరినీ బాగా కాపాడాలని కోరుకుందాం. ఎంతో కష్టపడుతున్నారు ఆ వాటర్లో, వాళ్ళందరూ చూసినా కూడా జాలి అనిపిస్తుంది. మన చేతనైన సహాయం చేయగలం తప్పితే మన ఒక్కళ్ళ వల్ల అయ్యే పని కాదు ఇది. అందరూ కలిసి ఎంతవరకు హెల్ప్ చేయాలనుకుంటున్నారో అంతవరకు హెల్ప్ చేయండి అమ్మా. కొత్త ప్రభుత్వాలు ఏవో వచ్చినాయి, జాగ్రత్తగా చూసుకుంటారు. ఏది జరిగినా మన మంచికి అనే ఒక చిన్న నానుడు ఉంది మనకి. ఏదో ఆశించి దేవుడు ఇలా చేశాడు అనుకుందాం. ఎనీవే అందరూ బాగుండాలి, అందరికీ అష్టైశ్వర్యాలు, ఆరోగ్యం అంతా రావాలని కోరుకుంటున్నానమ్మా. ఏదైనా కష్టం వచ్చిందంటే మనకి ఏదో గొప్ప మంచి కార్యం జరగబోతుందని అర్థం, మనందరికీ తెలుసు అది. ఏదైనా చిన్న కష్టాన్ని ఇచ్చాడు ఆ దేవుడు అంటే మంచి విషయం జరగబోతుందని అర్థం. అందువల్ల ఎవరూ బాధపడొద్దు, భయపడొద్దు. అలాగే కుదిరిన వాళ్ళు వినాయక చవితి పండగని మిస్ చేయకండి అమ్మా. మనందరి కోసం చేసుకునే పండగ ఇది, మనందరి కోసం. ఎనీవే పూజా కార్యక్రమం అంతా చూద్దాం రండి.
ఓకేనండి, మనకి పూజకి కావాల్సిన పలహారాలు అయితే రెడీ చేసుకున్నాం. పులిహార చూసారు కదా, దేవుడి కోసం తీయటం జరిగింది. అదేవిధంగా పాలతాలీకులు, పులిహార కూడా ఇంకా ఉంది కలిపింది. చూసారు కదా, పులిహార దగ్గర నుంచి స్వీటు, పాలతాలీకులు, పప్పులో ఉండ్రాళ్ళు వండుతున్నాం, కుడుములు చేస్తున్నాం. అంటే వినాయకుడికి బాగా ఇష్టమైన అనమాట కుడుములు, పప్పులో ఉండ్రాళ్ళు, పాలతాలీకులు, పులిహార. మనకి మన వల్ల అయినంత ప్రసాదాలు ఎప్పుడు చేసుకోమో చెప్తాను మీకు. మనం ఎంతవరకు చేసుకోగలం అంతవరకు అయితే చేయగలిగాము. మిగతా పత్రి దగ్గర నుంచి పూజ అంతా చూద్దాం ఇప్పుడు వెళ్ళి. ఇదంతా ప్రసాదాలు రెడీ అయిపోతాయి. తను పూజ చేసుకునే లోపు నైవేద్యం పెట్టడానికైతే రెడీ అయిపోతాయి. దాని తర్వాత ఇక మేము భోజనం చేయడానికి వంటలు, ఇందాక చెప్పిన విధంగానే వినాయక చవితిని ప్రతి వాళ్ళు జరుపుకోవాలమ్మ. ప్రతి వాళ్ళు హిందూ మతస్థులకు ముఖ్యంగా ఏంటంటే వినాయకుడిని తలుచుకోండి. ఆదిదేవుడు అంటారు, విఘ్నేశ్వరుడు, విఘ్నాలన్నిటికి కూడా అధిపతి ఆయన. అందువల్ల ఆయన పూజించుకుంటే మనకు మంచి జరుగుద్ది. రండి వంట చూద్దాం. ఇప్పుడు పప్పులో ఉండ్రాళ్ళు అంటాం కదా, ఉండ్రాళ్ళు అంటే ఇదిగో చూడండి ఇలా చేసుకోవాలి చిన్న చిన్నగా. చూసారు కదా, పెసరపప్పు ఉడికిస్తున్నాను, అయిపోయి వచ్చింది. ఇదిగో పప్పులో ఉండ్రాళ్ళు అంటే ఇవే. వీటిల్లోనే వాటర్లో ఉడికించడం అయిపోయింది. చూడండి ఉండ్రాళ్ళు కూడా ఎలా వేస్తున్నాం చూడండి, చక్కగా నీట్గా చిన్న చిన్న ఉండలాగా చేసుకుని వీటిని వేసేయటమే. వాటర్లో వేసి కొంచెం ఉడికింది అన్నప్పుడు ఇక బెల్లం వేసుకోవాలి మనం. ఓకే, ఇంతేనండి. నేను అదే చెప్తుంటాను, మా ఆవిడ కూడా కొన్ని కొన్ని అమ్మో ఉండ్రాళ్ళ అమ్మ కుడువులు అంటది, కానీ చాలా ఈజీ తెలుసుకోగలిగితే మాత్రం మనం చాలా చాలా ఈజీ అనమాట. ఎనీవే నా కూతురు సపోర్ట్ ఉంది ఈరోజు, నా కూతురు హెల్ప్ చేస్తుంది. ఇవన్నీ చూసి నేర్చుకుంటుంది తను కూడా. నాకు తెలిసి నెక్స్ట్ ఇయర్ కల్లా మళ్ళీ నా కూతురే ప్రసాదాలన్నీ చేయాలి. పూజ కూడా పిల్లలే చేస్తారు. ఇది యాక్చువల్గా చెప్పాలంటే పెద్దవాళ్ళ పండగ అనే దానికంటే కూడా చిన్నపిల్లల పండగ అని చెప్పాలి. ఎందుకంటే వాళ్ళు చదువుకుని అభివృద్ధిలోకి రావడానికి, వాళ్ళకి మంచి మంచి ఉద్యోగాలు రావడానికి మనం వినాయకుడిని పూజించడం జరుగుద్ది. వినాయకుడి రూపంలోనే సరస్వతీదేవి, లక్ష్మీదేవి ఇద్దరు కూడా కలిసి ఉంటారు. మరి చాలా ఫ్రేమ్స్లో ఫొటోస్లో చూసుంటాం. లక్ష్మీదేవి ఒక పక్క, ఒక పక్క సరస్వతీదేవి, ఇద్దరితోటి ఉన్న వినాయకుడిని చాలా చోట్ల చూసాం మనం. ఎందుకంటే ఆ రెండు శక్తులు ఉన్నాయన్నమాట ఆయనకి. అటు చదువునిస్తాడు, ఇటు ధనాన్ని ఇస్తాడు, మంచి ఉద్యోగాన్ని ఇస్తాడు, మనం ఆరోగ్యంగా ఉండేటట్టు చూస్తాడు. చక్కగా హెల్తీగా ఉండేదానికంటే ఇప్పుడు కష్టాలనేవి వస్తుంటే పోతుంటాయి అమ్మా. భయపడుకోకుండా ఉండండి. నేను చెప్పినట్టుగా భయపడొద్దు, భయపడొద్దు అమ్మ, అస్సలు భయపడొద్దు. భయపడకుండా ధైర్యంగా ఉన్నంత వరకు ఆ దేవుడే కాపాడతాడు మనల్ని. ఎనీవే, పప్పు ఉండ్రాళ్ళు ఉడుకుతున్నాయి చూసారు కదా. ఇదిగో నాడు ఉండ్రాళ్ళు వేసాం కదా, ఇదిగో చూసారా పప్పులో. ఓకేనండి, ఇప్పుడు పప్పు ఉండ్రాళ్ళు ఉడుకుతున్నాయి. కాసేపాకి బెల్లం వేయటం, వాటిని కూడా దించేయటం సరిపోతుంది. ఇప్పుడు కుడుములు ఎలా ప్రిపేర్ చేయాలో చెప్తాను. కుడుములు కూడా ఇప్పుడే చేస్తున్నాను. తన పూజా కార్యక్రమం ముగిసేలోపు కథ చదివే ముందు కథ ఒకటి ఉంటుంది, కథ చదవాల్సిందే వినాయక చవితికి. అలాగే వరలక్ష్మి వ్రతానికి కథ ఉంటుంది. కథ చదివేలోపు ఈ ప్రసాదాలు అందించగలిగామంటే మాత్రం సూపర్ అమ్మ. ప్రసాదాల పాటికి ప్రసాదాలు వెళ్ళిపోతే, నా వంట పాటికి నా వంట జరిగిపోద్ది. పూజ అవ్వటం, భోంచేయటం. మేము కూడా పప్పు ఉండ్రాలు రెడీ అయిపోతుంది. ఇక బెల్లం వేయటం ఆలస్యం. బెల్లం కూడా చూడండి చిన్న చిన్నగా ఎలా తరుగుకున్నామో, నీట్గా ఇలా తరిగేసుకోవాలి చాకుతోటి. ఓకేనండి, పప్పు ఉండ్రాళ్ళు వేసేసుకుందాం. బెల్లం కూడా చూడండి, ఆ బెల్లం వేసాక చక్కగా కరిగేంత వరకు తిప్పుకోండి. పప్పు ఉండ్రాళ్ళు చూసారు కదా, చిన్న చిన్న కుడుములు అంటారు వీటిని, చిన్న చిన్న వీటినే ఉండ్రాళ్ళు అని పిలుస్తాం. ముఖ్యంగా వినాయకుడికి పప్పు ఉండ్రాళ్ళు అంటే మహా ఇష్టం. కుడుములు, పప్పు ఉండ్రాళ్ళు మిగతాటికంటే కూడా ఆయన కథలోనే ఉంటుంది. కుడుములు, పప్పు ఉండ్రాళ్ళు తిన్నాడు వినాయకుడు అన్నది ఆయనకి బాగా ఇష్టమైన ఫుడ్ అనమాట. మనం కరెక్ట్గా చెప్పాలంటే ఏ రోజున పప్పు ఉండ్రాళ్ళు కానీ కుడుములు కానీ చేసుకోవటం రేర్, అసలు చెయ్యం. వినాయక చవితి వచ్చిందంటే మాత్రం కంపల్సరీ చేయాల్సిందే. ఎనీవేనమ్మా, బెల్లం వేయటం, ఇది కూడా ఉడికిపోతుంది. ఇది కాసేపు ఉడికి కొంచెం గట్టిపడింది అనగా తీసేద్దాం. ఎనీవే, కుడుములకి హాట్ వాటర్ పెట్టాను, నీళ్లు కాగుతున్నాయి. పిండిలో హాట్ వాటర్ కలుపుకోండి, బెల్లం కలుపుకోండి. కుడుములు ఎలా పెట్టాలి ఏంటి కూడా నేను చెప్తాను, ఒకసారి చూడండి. అలాగే చూస్తారు కదా, యాలకుల పొడి కొంచెం కలుపుకోండి అమ్మా, చూసుకోండి ఫ్లేవర్ కోసం ఏదైనా సరే. పప్పు ఉండ్రాలు రెడీ అయిపోయింది, బెల్లం వేసేస్తాం, కొంచెం యాలకుల పొడి కలిపేసుకున్నాం. అలాగే కొంచెం నెయ్యి కొంచెం కలుపుకుంటే ఓన్లీ ఫ్లేవర్ కోసం అమ్మా, లేని వాళ్ళు అసలు అక్కర్లా నాకు తెలిసినంత వరకు. కొంచెం చూస్తారు కదా నెయ్యి కూడా.
రెడీ, పప్పు ఉండ్రాళ్ళు రెడీ. చూడండి చిక్కబడుతుంది. నెయ్యి కలిపేసుకున్నాం, యాలకుల పొడి కలిపేసుకున్నాం. పప్పు ఉండ్రాళ్ళు కొంచెం చిక్కబడితే చాలమ్మా, అయిపోయినట్టే. ఎనీవే వంటలు అనేది ఈజీ, ఇంట్రెస్ట్గా చేసుకోండి. చేసుకునేటప్పుడు ఏదైనా సరే ఇంట్రెస్ట్గా చేసుకుంటే, నిజం చెప్పాలంటే మార్నింగ్ లేచేసరికి నాకు ఓపిక లేదమ్మా. తర్వాత దేవుడి విషయానంగానే ఏంటో తెలియదు, ఆయన కొంత బలాన్ని ఇచ్చినట్టే. ఏంటో తెలియట్లా, మార్నింగ్ నుంచి ఆ పత్రిక కొన్నామా, పూలు కొనుక్కొచ్చామా, ఏంటో ఇంట్లో పని అవ్వట్లా సరిగ్గా. అది కాకుండా ఈరోజేమో లెవెన్ ఓ క్లాక్ నుంచి బాగుందన్నారు పూజకి. చవితి అనేది మంచి గడియలు వచ్చినాయి అంటారు. యాక్చువల్గా ఎప్పుడు కూడా ఎర్లీ మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ అని కాదు కానీ సిక్స్కి అంతా స్టార్ట్ చేస్తాం పూజ. అలాంటిది ఈరోజు లెవెన్ నుంచే స్టార్ట్ చేయమన్నారు కాబట్టి కొంచెం లేట్ అయింది ఈరోజు. లేట్ అవటం, కంగారు కంగారుగా ప్రసాదాలన్నీ చేసుకోవటం. ఎనీవేరా జాగ్రత్త అమ్మ, కుదిరిన వాళ్ళు చక్కగా పూజ చేసుకోండి. ఇంట్లో కుదిరితే మాత్రం, కుదరిన వాళ్ళు ఆ దేవుడిని మొక్కుకోండి, తప్పే లేదమ్మా. పూజ చేయాలని రూల్ ఏం లేదు. భగవంతుడా కాపాడు భగవంతుడా అని కోరుకోండి, డెఫినెట్గా ఆయన కాపాడతాడు. ఓకేనండి, పప్పు ఉండ్రాళ్ళు అయితే అయిపోయింది, తీసి పక్కన పెట్టుకుందాం. కుడుములకి పిండి పెట్టేసాం, ఇడ్లీ కుక్కర్ కూడా పెట్టేసాం. చూడండి వాటర్ పట్టడం, ఆ వాటర్ కొంచెం హీట్ అవ్వగానే కుడుములు పెట్టేసుకుందాం. ఇడ్లీకి ఉన్నంత టైమేనమ్మా, అంత ఎక్కువ కూడా పట్టదు నాకు తెలిసి, త్వరగా ఉడికిపోతాయి. ఎనీవే ప్రసాదాలు అయితే రెడీ అయిపోతున్నాయి మనకి. తర్వాత వంటలోకి వెళ్దాం. ఆవిడ పూజ అంతా అవ్వంగానే కథ చదివే టైంకి పూజ రూమ్కి వెళ్ళిపోతాను నేను. ఇక పిల్లలు కూడా కూర్చుంటారు కథ చదివే. కథ అయితే మాత్రం ముఖ్యంగా అందరూ వినాలి, వినాల్సిందే. విఘ్నేశ్వరుడు కథ వింటేనే మనకి మంచిది అంటారు. అందువల్ల ఎనీవే రెడీ చేసుకోవడం. నేను కూడా ఎందుకు వచ్చి చేస్తున్నానంటే కుకింగ్లో కొంచెం తెలుసు కాబట్టి, మీ అందరూ చూస్తున్నారు కాబట్టి నేను చేయగలుగుతున్నాను. దానికంటే కూడా తెలుసుకుని చేస్తాను రా. ముఖ్యంగా నా దగ్గర ఒకటి ఉంది, ఏదైనా కొత్తది అనుకుంటే మాత్రం తెలుసుకుని ఎలా చేయాలి ఏంటని ఒకసారి అబ్జర్వ్ చేసి దాని ప్రకారమే చేస్తా. ఫస్ట్ నుంచి కూడా పెద్దవాళ్ళ దగ్గర నేర్చుకున్నది కానీ ఇప్పటికి కూడా నాకు ఏదైనా తెలియదంటే మాత్రం అగ్రి, నేను చెప్పేస్తాను అవును నాకు తెలియదని. చూడండి హాట్ వాటర్గా అయిపోతున్నాయి. ఇక కుడుములు కూడా పెట్టేసుకుందాం. ఎనీవే చెప్తాను కుడుములు ఎలా పెట్టాలో. చూస్తారు కదండి, కుడుములు పెద్దవి, చిన్న కుడుములు కూడా చేసుకున్నాం. చిన్న యొక్క లెవెన్ అనేది సాంప్రదాయం, మా ఇంట్లో ఎప్పుడు వేస్తుంటాం. దేవుడు పాళీ అంటారు కదా, పాళీ మీద నుంచి వేయాలి. ఇంకా పెద్ద కుడుములు కూడా దేవుడి దగ్గర సమర్పించి మనం ప్రసాదంగా తీసుకోవడం జరుగుద్ది. ఫస్ట్ ఒక్కొక్కటి పెట్టేసేద్దాం అమ్మ. లోపల చూడండి వాటర్ కాగింది, నీట్గా పెట్టుకోవటం అంతే. హైలో పెట్టుకుందాం అమ్మ. హైలో పెట్టుకుని మూత పెట్టేసేయండి అంతే. మనం ఇడ్లీ ఎలాగైతే వేసుకుంటామో అదే విధంగా మనం చేసుకోవటం. ఎనీవే ప్రసాదాల పని అయితే అయిపోయింది. దేవుడి దగ్గరికి వెళ్ళటం, ఒకసారి దండం పెట్టుకోవడం, పొద్దున పెట్టేసుకున్నాను, మళ్ళీ వెళ్ళటం పెట్టుకోవడం. కథ టైంకి మాత్రం అక్కడికి వెళ్ళి కూర్చుంటాం అందరూ. ఎనీవేరా అందరూ బాగుండాలని కోరుకుంటున్నాం ఇంకొకసారి.
సర్వతీర్థేభ్య ఆహుతై మలజలే స్నానం కురుష్వ భగ పుత్ర నమోస్తుతే. శుద్ధోదక స్నానం సమర్పయామి. రక్తవస్త్రద్వయం చారు దేవయోగ్యం చ మంగళం శుభప్రద గృహాణత్వం అమోదర దేవ సర్వజ్ఞ భక్తాన మిష్టదాయక ఉపవీతం సమర్పయామి. చందనాగరు కర్పూర కస్తూరి కుంకుమాన్వితం విలేపనం సురశ్రేష్ఠ ప్రీత్యర్థం ప్రతిగృహ్యతాం. గంధం సమర్పయామి. అక్షతాం ధవళాం దివ్యాం శాలీయాం తండులాం శుభాం గృహాణ పరమానంద శంభుపుత్ర నమోస్తుతే. అక్షతాం సమర్పయామి. విఘ్నహంత్రే నమః నేత్రే పూజయామి.
జాగ్రత్తగా పెట్టు, పట్టుకో అటు పక్కన.
శూర్ప కర్ణాయ నమః కర్ణౌ పూజయామి. పాలచంద్రాయ నమః లలాటం పూజయామి. సర్వేశ్వరాయ నమః శిరం పూజయామి. విఘ్నరాజాయ నమః గజానాయ నమః దుర్వాయుగ్మం సమర్పయామి. బదరీపత్రం సమర్పయామి. గుహా గ్రజాయ నమః అపా అపామార్గం పత్రం సమర్పయామి. గజకర్ణాయ నమః తులసీపత్రం సమర్పయామి. ఏకదంతాయ నమః సమర్పయామి. చూతపత్రం సమర్పయామి. వికటాయ నమః కరవీరపత్రం సమర్పయామి. భిన్నదంతాయ నమః విష్ణుక్రాంత వ్రతం సమర్పయామి. వటవే నమః దామిడి పత్రం సమర్పయామి. సురసేవితాయ నమః అర్జునపత్రం సమర్పయామి.
చూసారు కదండి, వినాయక చతుర్థి పూజ జరుగుతుంది.
కపిలాయ నమః ఆర్పపశ్వరాయ నమః దీర్ఘహరిసంతి పత్రాన్ని సమర్పయ సమర్పయామి పూజయామి.
వెళ్ళి దండం పెట్టుకుని రావటం అంతా ఓకే. పిల్లలు ఉన్నారు రూమ్లో. తర్వాత కథ చదవటం, కథ వినటం, అక్షంతలు తల మీద వేసుకోవటం, ప్రసాదాలు తినటం, సంతోషంగా హ్యాపీగా ఈ సంవత్సరం అంతా బాగుండాలని, అందరికీ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను రా.
ఓం శ్రీ వినాయక అష్టోత్తర కూర్చోండి.
ఎనీవే, పూజ వాచ్ చేయండి. ఎలా చేసుకున్నాం అని కాదు, భక్తిగా చేసుకోవటం నేర్చుకోండి.
ఓం గజాననాయ నమః.
ఫస్ట్ భక్తి ఇంపార్టెంట్.
ఓం గణాయ నమః.
చాలామంది కామెంట్స్ చూస్తున్నాను రా, నిజమే, ఆడంబరాలకు వద్దనిపిస్తుంది నాకు కూడా.
ఓం పినాక వినాయకాయ నమః. ఓం దై ఓంరాయ నమః.
ఒకవేళ అంత శక్తి ఉన్నా కూడా ఎందుకు చేయటం వల్ల మనకు లాభం ఏంటి చెప్పండి.
ఓం త్రిముఖాయ నమః. ఓం ప్రముఖాయ నమః. ఓం సుముఖాయ నమః.
మీరు అన్నట్టుగా ఒక పది మందికి హెల్ప్ చేయటంలో అర్థం ఉంది, కానీ ఉన్న వాళ్ళకే పెట్టడంలో అర్థం ఏముంటుంది చెప్పండి.
ఓం నమః. ఓం నమః. ఓం సురారభక్షాయ నమః. ఓం సురారగ్నే నమః.
అది లేని వాళ్ళకి పెడితే సంతోషంగా ఉంటుంది.
ఓం మహాగణపతే నమః. ఓం లంబజఠరాయ నమః. ఓం హస్వగీవాయ నమః. ఓం మహోదరాయ నమః. ఓం మధుకాటాయ నమః. ఓం మహావేణాయ నమః. ఓం ప్రాజ్ఞాయ నమః. ఓం విఘ్నకర్తే నమః. ఓం విఘ్నహంతే నమః. ఓం విశ్వనేత్రే నమః. ఓం జయాగణపతే నమః. ఓం
కథా ప్రారంభం విఘ్నేశ్వరుడిది. కథ చదువుతున్నారు చక్కగా, అందరూ కూడా కథ వినండి. కుదిరితే ఎవరన్నా చెప్తున్నప్పుడు వినండి, మనం పూజ చేసుకున్నంత ఫలితం ఉంటుంది.
శ్రీమదఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడైన భగవంతుని సృష్టి విశేషమగు భారతదేశంలో చాలా కాలమునకు పూర్వం చంద్రవంశానికి చెందిన ధర్మరాజు అనే రాజు జ్ఞాతుల వలన సిరి సంపదలన్నీ పోగొట్టుకొని భార్యతోనూ నలుగురు తమ్ములతోనూ కలిసి వనవాసం చేయుచు ఒకనాడు నైమిశారణ్యమునకు వెళ్ళాడు. అక్కడ శౌనకాది ఋషి ప్రముఖులకు అనేకానేక పురాణ రహస్యాలను బోధించుచున్న సూత మహామునిని దర్శించి నమస్కరించి, అయ్యా, మేము మా దాయాదులచే దగా చేయబడి ధన కనక వస్తువాహన రాజ్యాధికారములన్నిటినీ పోగొట్టుకొని ఉన్నాము. ఈ కష్టములన్నీ గడచి మా రాజ్య వైభవములు మరల మాకు లభించుటకు గాను ఏదైనా సులభమైన వ్రతాన్ని ఉపదేశించండి. ఇలా చెప్పసాగాడు. ధర్మరాజా, ఒకానొక సందర్భంలో శ్రీ కుమారస్వామి కైలాసవాసి అయిన పరమశివుణ్ణి దర్శించి, తండ్రి, మానవులు ఏ వ్రతం చేయడం వలన సమస్తమైన విజయ వైభవాలను పుత్ర పౌత్రాదిగా వంశవృద్ధిని పొంది అన్ని కోరికలు తీరిన వారై సర్వ సంపత్కరము ఉత్తమము ఆయుష్కామార్థ సిద్ధిప్రదము అయిన వినాయక వ్రతం అనేది ఒకటి ఉంది. దీనిని భాద్రపద శుద్ధ చవితి నాడు ఆచరించాలి. ఆ రోజు ప్రాతకాలమే నిద్రలేచి స్నానం చేసి శుచిర్భూతుడై నిత్య కర్మలు నెరవేర్చుకొని తమ శక్తి మేరకు బంగారంతో గాని వెండితో గాని లేదా కనీసం మట్టితో గాని విఘ్నేశ్వరుడి బొమ్మను చేసి తమ ఇంటికి ఉత్తర దిక్కులో వడ్లు గాని బియ్యం గాని పోసి మండపాన్ని నిర్మించి అష్టదళ పద్మాన్ని ఏర్పరిచి గణేశ్వర ప్రతిమను ప్రతిష్ఠించి శ్వేత గంధాక్షత పుష్ప పత్రాదులతో పూజించి ధూపదీపాలను వెలగ నేరేడు చెరకు మొదలైన ఫలములను ప్రత్యేకంగా రకమైన కిరువది ఒకటి ప్రకారము నివేదించి నృత్య గీత వాద్య పురాణ పఠనాదులతో పూజను ముగించి యథాశక్తి వేద విధులైన విప్రులకు దక్షిణ తాంబూలాదులిచ్చి బంధుజనంతో కలిసి నూనె ఉపయోగించకుండా నేతితో చేసిన వివిధ భక్ష్య భోజ్యాదులతో భోజనం చేయాలి.
శమంతోపాఖ్యానం, శమంతకమణి గురించి కథ స్టార్ట్ అయింది.
హ్మ్.
ఈ కథలో ఒక భాగం ఇది. కథ వినండి అమ్మ, పూర్తిగా విన్నవాళ్ళు ఎక్కడన్నా గుడి దగ్గరికి వెళ్ళినా కూడా చెప్తారు కథలు. కథ మాత్రం వినాల్సిందే. వినాయకుడు కథ విని తల మీద అక్షంతలు వేసుకుంటే చాలా చాలా మంచిది. మనకు ఎలాంటి అపనిందలు రావు, గౌరవంగా చక్కగా ఉండటానికి బాగుంటుంది అనమాట. అబ్బాయి పేరు కూడా శమంత్.
శమంతకోపాఖ్యానం. సత్రాజిత్ అనే రాజు యొక్క భక్తి మెచ్చి సూర్యుడతనికి శమంతక మణిని ప్రసాదించాడు. ఒకానొక సందర్భంలో శ్రీకృష్ణుడు ఆ మణిని తనకిమ్మని సత్రాజిత్తును అడిగాడు. కానీ సత్రాజిత్తు తిరస్కరించాడు. తదుపరి కాలంలో సత్రాజిత్తు తమ్ముడైన ప్రసేనజిత్తనేవాడు ఆ మణి పొదిగిన హారాన్ని తాను ధరించి అడవిలో వేటకు వెళ్ళాడు. అక్కడొక సింహము అతనిని వధించి ఆ మణినొక మాంసఖండంగా భావించి ఎత్తుకొని పోతుండగా ఆ అడవిలోనే ఉన్న జాంబవంతుడనే భల్లూక రాజు సింహాన్ని చంపి ఆ మణిని తాను తీసుకొని తన కుమార్తె అయిన జాంబవతికి ఇచ్చాడు. కానీ శమంతక మణి మీద ఆశ కలిగి ఉన్న శ్రీకృష్ణుడే తన తమ్ముణ్ణి చంపి దానిని దొంగలించి ఉంటాడని సత్రాజిత్తు ఒక పుకారును లేవదీశాడు. ప్రజలంతా ఇది నమ్మసాగారు. ఆ వార్త విని బాధపడిన బలరాముడిని ఓదారిస్తూ శ్రీకృష్ణుడు, అన్నయ్య బాధపడకు, వినాయక చవితి నాడు పాలపాత్రలో చంద్రుడికి ప్రతిబింబం చూడడం వలనే నాకు ఈ అపవాదు కలిగిందని చెప్పాడు.
చవితికి చంద్రుడికి అపవాదుకి సంబంధం ఏమిటని బలరాముడు అడగగా శ్రీకృష్ణుడు ఇలా చెప్పసాగాడు. శ్రీ వినాయకుడి చంద్రుని శపించటం. శ్రీ వినాయకుని జన్మదినమైన ఒకానొక భాద్రపద శుద్ధ చవితి నాడు కైలాసంలో కుజ్జరూపుధరుడైన విఘ్నేశ్వరుడు ఆనంద తాండవం చేస్తూ ఉండగా అక్కడే ఉన్న చంద్రుడు అది చూసి అపహాస్యం చేశాడు. అందుకు కోపించిన వినాయకుడు, ఓరి చవితి చంద్రుడా, ఈ రోజు నుంచి నిన్ను చూసిన వాళ్ళందరూ నీలాప నింద పాలైపోయెదురుగాక అని శపించాడు. అనంతరం చంద్రుడు దేవతలు కలిసి ప్రార్థించిన మీదట భాద్రపద శుద్ధ చవితి నా జన్మదినం నాడు శివుడు కుమారస్వామికి చెప్పిన విధంగా నన్ను పూజించి ఈ కథ చెప్పుకొని ఆ కథాక్షతలను ధరించిన వారు త్వరలోనే అపవాదుల నుండి బయటపడి అన్ని విధాలైన సుఖ సంపత్ సౌభాగ్యాలను పొందుతారని వరమిచ్చాడు. ఆ సంగతి తెలిసి కూడా నేను గత వినాయక చవితి నాడు ఆయనను పూజించకుండానే ఆ రాత్రి పాలకుండలో చంద్రుడి ప్రతిబింబం చూడడం జరిగింది. జాంబవంతుడి జాడలు తెలుసుకొని అతని గుహలోకి ప్రవేశించాడు. జాంబవంతుడి కూతురు జాంబవతి ఆమె యొక్క క్రీడాలోక కేళీ కందుకంగా కట్టి ఉంది శమంతకమణి. దానిని తీసుకోబోయిన శ్రీకృష్ణుడిని జాంబవంతుడు నిరోధరించాడు. ఇద్దరికీ యుద్ధం జరిగింది. జాంబవంతుడు ఓడిపోయాడు. శమంతక మణితో పాటు కూతురైన జాంబవతిని కూడా శ్రీకృష్ణునికి సమర్పించుకున్నాడు. మణితోనూ కన్యామణితోనూ మరలి వచ్చిన కృష్ణుడు జరిగినది అందరికీ చెప్పి మణిని సత్రాజిత్తుకు ఇచ్చాడు. కృష్ణుడిని అనుమానించి నిందించినందుకు సిగ్గుపడ్డ సత్రాజిత్తు తన కుమార్తె అయిన సత్యభామను కూడా శ్రీకృష్ణునికే ఇచ్చి వివాహం జరిపించాడు. ధర్మరాజా, వృతాసురుణ్ణి చంపేందుకు ఇంద్రుడు గంగను భూమికి తెచ్చేటప్పుడు భగీరథుడు, క్షీరసాగర మదనం అప్పుడు దేవాదులను, సీతాన్వేషణలో శ్రీరాముడు, కుష్ఠవ్యాధి నివారణకు సాంబుడు కూడా ఈ వినాయక వ్రతాన్ని చేసి విజయ ఆయురారోగ్యాలను పొందారు. తన వ్రతం చేసిన భక్తులు తలచిన పనులన్నీ తక్షణమే సిద్ధింపజేస్తాడు. కనుకనే ఈయనను సిద్ధి వినాయకుడు అన్నారు. విద్యార్థులకు విద్యని, జయార్థులకు జయాన్ని, ధనార్థులకు ధనాన్ని, పుత్రార్థులకు పుత్రులను ప్రసాదిస్తుంది ఈ వ్రతం. వితంతువులు పూజించినట్లయితే మరే జన్మలోనూ వైధవ్యాన్ని పొందరు. కాబట్టి ధర్మరాజా, నువ్వు ఈ వ్రతం చేసి నీ శత్రువులను గెలిచి మరలా రాజ్యాన్ని పొందు. సమస్త బ్రాహ్మ క్షత్రియ వైశ్య శూద్రాదులు కూడా ఈ వ్రతాన్ని యథావిధిగా ఆచరించి శ్రీ గణపతి అనుగ్రహం చేత సకల ఐశ్వర్యాలను పొందుదురుగాక అని సూతుడు చెప్పగా విని ధర్మరాజీ వ్రతం చేసి కష్టములు తీరి శత్రువులను గెలిచి రాజ్యాన్ని సంపాదించుకొని మహారాజుగా పట్టాభిషిక్తుడయ్యాడు. ఓ హరి ఓం తత్సత్. శ్రీ వినాయక వ్రత కథ సంపూర్ణం.
విన్నారా వినాయకుడు కదా, అన్ని పనుల్లోనూ విన్నింగ్ ఇచ్చేది గాడ్ విఘ్నేశ్వరుడు అన్ని విషయాల్లో. లేచి నుంచోండి చాలు. అక్షంతలు వేస్తావు నువ్వు? అక్షంతలు నేను కూడా వేస్తానుండు.
కథ చదివి విన్న తర్వాత తల మీద అక్షంతులు ధరించాలి. అది ఎక్కడైనా పర్వాలా, దేవుడి దగ్గర పెట్టిన అన్నీ ఒకటే. సాష్టాంగ దండం పెట్టుకో నువ్వు, దండం పెట్టుకోమ్మా మోకాళ్ళ మీద. ప్రసాదాల గురించి మళ్ళీ చెప్తున్నారమ్మా, ఇందాక చేసిన మీ కళ్ళ ముందు చక్కగా పప్పు ఉండ్రాళ్ళు, కుడుములు, పులిహార, పాల తాలీకులు. ఈ స్వీట్స్ అంటే వినాయకుడికి చాలా చాలా ఇష్టం అంటారు. కుడుములకు సంబంధించింది కానీ పప్పు ఉండ్రాళ్ళు కానీ చాలా చాలా ఇష్టం. ఎనీవే మేము ఈరోజు ఇలా పూజ చేసుకున్నాం, హ్యాపీగా ప్రసాదాలు తిందాం. ఫస్ట్ తీర్థం తీసుకుందాం. కుడుము తిని ఫస్ట్ ఒకటి పులిహార కూడా పెట్టుకోండి.
అన్నీ కూడా నేతితో చేసినవే, నేతితో చేసి పెట్టమంటారు. ఈ ప్రసాదాలన్నీ కూడా దేవుడు తిన్న తర్వాత మనం తింటున్నట్టే లెక్క. ఆయనకి నైవేద్యం పెట్టామంటే ఆయన్ని తినమని చెప్పినట్టు. ఓకేనండి, నేనే నాకు నచ్చిన విధంగా నా స్తోమతకు తగ్గట్టుగా పూజా కార్యక్రమం అయితే జరిగింది. చాలా బాగా చేసుకున్నాం, చాలా హ్యాపీ. అందరూ బాగుండాలని, అందరూ హ్యాపీగా ఉండాలని, పిల్లలందరూ కూడా బాగా చదువుకుని మంచి అభివృద్ధిలోకి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానమ్మా. ప్రతి చేసే ప్రతి పనిలో కూడా జాగ్రత్తగా ఉండండి. నేను అప్పుడప్పుడు చెప్తుంటా, అనుకుంటుంటాను, కోపాలకి ఆవేశాలకు పోతే మాత్రం లైఫ్ పోద్దమ్మా, గుర్తుంచుకోండి. అది ఎందుకు వస్తుందో ఏంటో తెలియదు కానీ నేను అప్పుడప్పుడు కోపడుతుంటాను, కానీ దానివల్ల హెల్త్ పాడైపోద్ది, మన మైండ్ సెట్ పాడైపోద్ది. జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటున్నాను రా. Thank you very much. Thank you. Bye.